A P Andhra Pradesh deputy C M Pawan Kalyan పై అనుచిత వ్యాఖ్యలు చేశారు తమిళనాడులో ఉన్నటువంటి ప్రముఖ నటుడు సత్యరాజ్. కట్టప్పగా ఎంతో పేరును సంపాదించినటువంటి ఆయనే తమిళనాడులో ఒక పార్టీకి సంబంధించినటువంటి ప్రభా అంటే ఒక విషయంలో పాల్గొన్నటువంటి ఆయనే తమిళనాడు ప్రజలపై ఏనో అనుచిత వ్యాఖ్యలు చేసుకుంటే మేము ఊరుకోబోమని చెప్పారు. అయితే తమిళనాడు ప్రజలంతా పెరియార్ సిద్ధాంతాన్ని నమ్మి మేము ముందుకెళ్తున్నాం, మా మీద ఎటువంటి వ్యాఖ్యలు చేస్తే సహించబోమనే స్ట్రాంగ్ వార్నింగ్ అయితే ఇచ్చారు. అయితే తమిళనాడు ఉన్నటువంటి ప్రజలంతా తెలివిగలవారని, మీ తెలివితత్త మీ తెలివితనాన్ని మా మీద ఎటువంటి రుద్దొద్దని చెప్పేసి ఒక ఘాటైన వ్యాఖ్య అయితే చేశారు. ఒక పార్టీలో ఉన్నటువంటి ఆయనకు ఒక పార్టీకి సంబంధించినటువంటి ఆయనే కేవలం తన పార్టీ సిద్ధాంతాల కోసం మాట్లాడాలి, కానీ మా తమిళనాడు ప్రజల కోసం మీరు మాట్లాడాల్సిన అవసరం ఏంటని కూడా విమర్శించడం అయితే జరిగింది. అయితే ముఖ్యంగా తమిళనాడు ప్రజలంతా కూడా పెరియార్ సిద్ధాంతాన్ని ముందుకు తీసుకొచ్చే క్రమంలో మమ్మల్ని ఏ ఒక్క పార్టీతో సంబంధం లేకుండా, ఏ ఒక్క రాజకీయ పార్టీతో సంబంధం లేకుండా, ఏ ఒక్క కులాంతర అంటే కులం గురించి కావచ్చు, మతం గురించి మేము ఎటువంటి రాజకీయం చేయబోమని, కేవలం తెలివితో మాత్రమే మేమంతా పరిపాలన కొనసాగుతున్నామని అంటే ఘాటుగా అయితే విమర్శించడం అయితే జరిగింది. అయితే ఒక ప్రైవేట్లో ఉన్నటువంటి ఒక ప్రైవేట్ పార్టీకి ఒక ఒక చీఫ్ గెస్ట్గా వెళ్ళిన ఆయన తనపై ఒక విమర్శ అయితే చేయడం అయితే జరిగింది. తమ పార్టీకి సంబంధించినటువంటి వ్యాఖ్యలు మాత్రమే మేము మాట్లాడాలి, కానీ తమిళనాడు ప్రజలని మోసగించితే మాత్రం మేము సహించబోయేది లేదు, ఊరుకోబోయేది లేదు అని చెప్పేసి ఒక ఘాటైతే విమర్శ అయితే చెప్తున్నారు. అయితే చూడొచ్చు, తమిళనాడు ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఎవరైతే ఫాలో అవుతున్నారో అంటే పెరియార్ ఎవరైతే ఫాలో అవుతున్నారో దానికి తగ్గట్టుగానే మేము మేము పరిపాలిస్తాం, మా ప్రజా విధానం కూడా అలాగే ఉంటుంది, మేము నైతికంగా జీవనంగా కొనసాగించిన వారి మమ్మల్ని విమర్శిస్తే ఎటువంటి ఊరుకోబని కూడా నెటిజన్లు అయితే కామెంట్లు పెడుతున్నారు. కేవలం మీ పనేంటో మీరు చేసుకోవాల్సిందిగా వారైతే రిక్వెస్ట్ అయితే చేస్తున్నారు. కేవలం రాజకీయం తమిళనాడు ప్రజలతో రాజకీయం చేయాలని చూస్తే మిమ్మల్ని రాజకీయంగా లేకుండా చేస్తామంటూ కూడా ఘాటైన విమర్శ అయితే చేస్తున్నారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.